Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఏదైతే rythu bandhu పథకం ఉందో, అలాగే rythu bharosa పథకం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు మన ఖాతాలో ఎప్పుడో జమ అవ్వాల్సింది ఉంది కదా. సో వీటిపైన వచ్చేసి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాంతోపాటు కొంతమందికి ఆల్రెడీ డబ్బులు పడ్డాయని కూడా చెప్తున్నారు కదా. మనమైతే పూర్తి స్థాయిలో ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మనకి rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో ఎప్పుడు జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. దాంతోపాటు ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా వాళ్ళు కూడా డబ్బులు ఇస్తారని మీలో చాలామందికి అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంది కాబట్టి ఈ వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి మీరైతే చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి ఏదైనా సరే లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని మాత్రం లైక్ చేయట్లేదు. కొంచెం మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి వీడియోని మాత్రం లైక్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి యాభై రెండు లక్షల మంది అయితే రైతులు అయితే ఉన్నారు కదా. సో వీళ్ళ కోసం మరో శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే rythu bharosa పథకం కింద డబ్బులు ఏడు వేల ఐదు వందలు వానాకాలం పంట, అలాగే మనకి ఎండాకాలం పంట కింద వచ్చేసి ఏడు వేల ఐదు వందలు, మొత్తంగా చూసుకుంటే పదిహేను వేల రూపాయల పైన వచ్చేసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో మూడు నెలల కింద రావాల్సిన డబ్బు ఇప్పుడు దాకా రాలేదు. కొంతమంది రైతులైతే మనకి అప్పులు చేసి మళ్ళీ వ్యవసాయం పెట్టుబడి సాయం కింద అయితే చేస్తున్నారు కాబట్టి వాళ్ళకైనా ఈసారి ఆదుకోవాలి ప్రభుత్వం అని చాలా వరకు అయితే ధర్నాలు అయితే అవుతున్నాయి కదా. సో ఈ విషయం మీకు తెలిసిందే. కాకపోతే దీనిపైన వచ్చేసి ప్రభుత్వం నుంచి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో మనకి ఇప్పుడు మన తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏంటంటే ఏదైతే మేము హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా అన్ని పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పారు. సో దీంట్లో చూసుకుంటే ఏదైతే రైతు రుణమాఫీ అవుతుందో సో దాని గురించి అయితే మాట్లాడుకోవాలి. ముందుగా ఏదైతే రెండు లక్షల రుణమాఫీ అన్నారో అదే రెండు రెండు లక్షల రుణమాఫీ అనేది ఇప్పుడు దాకా ఎవరికైతే దాదాపుగా చేయడం అయితే లేదు. సో దీనికి కొంతమంది అడగడం అయితే జరిగింది. సో దీంట్లో వచ్చేసి మనకైతే కొన్ని సాంకేతిక లోపాలు అయితే ఉండడం అయితే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే కొంతమందికి అయితే డబ్బులు అయితే అయినాయి, మరి కొంతమందికి ఎందుకు కాలేదని చాలా వరకు అయితే ప్రశ్నలు అయితే వస్తున్నాయి మనకి బయటకి. సో ఈసారి చూసుకుంటే దీనికి సంబంధించిన ఒక అఫీషియల్ పోర్టల్ అయితే క్రియేట్ అయితే చేసాం. దాంట్లో వచ్చేసి మీరు అర్హతగా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే దాంట్లో రిజిస్టర్ అయ్యి మీ ప్రాబ్లం ఏందో మీరు సాల్వ్ చెప్తే దాంట్లో మీకు రావాల్సిన రెండు లక్షల రుణమాఫీ అనేది మీ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. ఒక్కసారి మీరైతే మీకు ఆ పోర్టల్లో ఏదైనా సమస్యలు ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏదైనా కావాలంటే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. ఈ rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది ఇదైతే rythu runamafi ఈ నెల ఆఖరిలో అవుతుంది కదా. సో దాని తర్వాత నుంచి రైతుల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.